వేదికపై ఉన్న పెద్దలు పోలిశెట్టి చంద్రశేఖర్ గారికి, అలాగే డాక్టర్ కవిత గారికి, మిగిలిన పెద్దలకి, అలాగే సోదరి సోదరీమణులందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా మొన్నసారి ఈ మార్చి ఎనిమిదో తారీఖున మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు నేను కృష్ణా జిల్లా వెళ్ళటం జరిగింది. ఆ రోజు అయ్యో నా రామచంద్రపురం నియోజకవర్గ సోదరి సోదరీమణుల్ని కలుసుకోలేకపోయినా బాధ మాత్రం ఖచ్చితంగా ఉంది. మరి ఈ రోజున మళ్ళీ అది నిర్వహించడం నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ సృష్టికి కారణభూతులైన మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళల దినోత్సవ శుభాకాంక్షలు. పర్లేదు. అయితే మీలో ఒక్కడిగా మాట్లాడాలంటే బయట ఎంత పుల్లు సింహాల కింద నేను మంత్రి అయిన మంత్రి అయినా బయట ఎంత పుల్లు సింహాల కింద బతికినా ఇంటికి వచ్చేటప్పటికి మాత్రం మీకు లోబడే ఉండాలి ఆడవాళ్ళకి. అయితే ముఖ్యంగా ముఖ్యంగా నేను నా విషయం నా విషయానికి వస్తే, ఎందుకంటే వినపోయేటప్పటికి ఆ సెక్షన్ వేరేగా ఉంటుంది. మీతో మాట్లాడకపోవటం, చెప్పినా వినకపోవటం, అంటే వినకపోవటం అంటే విని విన్నట్టు వదిలేయటం, ఈ టార్చర్లు మామూలుగా ఉండవు. ముఖ్యంగా నా విషయానికి వస్తే ఇంట్లో నానమ్మ, అమ్మ, ఇద్దరు చెల్లెళ్ళు, ఇద్దరు కూతుళ్ళు. ఇంటికి వెళ్ళేటప్పటికి ఇంకా వాళ్ళు చెప్పినట్టే బయట ఎలా ఉన్నా సరే ఇంటికి వెళ్ళేటప్పటికి వాళ్ళు మాట వినవలసిందే. అదే విషయం ఇంకా నాకు ఇద్దరు కవల పిల్లలు, చాలా నాళ్ళ తర్వాత ఇద్దరు కవల పిల్లలు అయితే ఆ గర్భసంచి మధ్యలో పొరొచ్చి వేరే ఉమ్మ నీరు ఉంటుంది ఇద్దరికి. అంటే ఒకళ్ళు పడుకుంటే ఒకళ్ళు లేచి ఉంటారు, ఒకళ్ళు ఆటలాడుకుంటుంటే ఒకళ్ళు చదువుకుంటూ ఉంటారు. ఇద్దరికి వేరియేషన్ డిఫరెంట్గా ఉంటుంది. నేను ఇంటికి లేట్గా వెళ్ళినప్పుడు ఒకళ్ళు మాత్రం లేచి ఉంటారు ఖచ్చితంగా. ఏమ్మా ఇంకా పడుకోలేదంటే, నువ్వు రా లేట్గా వచ్చావు కదా అందుకని నేను లేట్గా పడుకున్నాను. వీటిలన్నిటికి కారణం ఏంటంటే పొద్దున్న లేట్గా లేస్తారు ఇద్దరు, ఇద్దరు మాట మీద ఉంటారు, స్కూల్కి వెళ్ళమంటారు. ఇంకా అక్కడ నుంచి అదిగో నీ వల్ల వీళ్ళు స్కూల్కి వెళ్ళట్లేదు, నువ్వు త్వరగా వచ్చి ఉంటే వీళ్ళు త్వరగా పడుకుందిరని టార్చర్. అయితే మగపిల్లవాళ్ళకి ఏం కొనాలన్నా సరే ఓ చెడ్డీ ఓ షర్టు. అదే ఆడపిల్లకి ఎన్ని కొన్నా సరే సరిపోవు, పట్టీలు, చోతిద్దులు, ఆఖరికి ఇంకన్నీ వంకీలు, ఇంక ఎన్ని కొన్నా కూడా సరిపోవు. అయితే అది అది కమాండింగ్ కూడా ఆడపిల్లలు వచ్చేటప్పటికి తండ్రి దగ్గర ఎవరు బతిమాలరు, మీరు గమనించారు లేదో. అయితే నా కూతుళ్ళు అయితే బతిమాలరు. వచ్చి వచ్చి వెంటనే అక్కడ ఈ తవ్వులు కానీ మా ఇంటికాడ పెట్టానండి శనివారం ఆదివారం, మాకు ఇక్కడ ఆడుకోవడానికి కుదరట్లేదు, ఈ తవ్వులు ఇక్కడ అట్టకి బయటికి వెళ్ళిపోమంటారు. అక్కడ ఆ శనివారం ఆదివారం కూర్చుని డిస్టర్బెన్స్ ఉండకూడదు, వాళ్ళు ప్రశాంతంగా ఆడుకోవాలని పరిస్థితి. అయితే ఒక పది మంది మగవాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక ఆడమ్మాయి మా గట్టిగా మాట్లాడితే, అంటే భగవంతుడు ఆడవాళ్ళకి ఈ ఈ ప్రపంచం ఇలా ఉందంటే భగవంతుడు ఆడ ఆడవాళ్ళకి ఓర్పు సహనం అనేది చాలా గట్టిగా ఇస్తాడు. వాళ్ళు చాలా ఓర్పుగా ఉంటారు, సహనంతో ఉంటారు. కాబట్టే ఈ ప్రపంచం అంతా ఇంత సజావుగా సాగుతుంది. అదే మగవాళ్ళలాగే మాటకి మాట సమాధానం చెప్పి తిరగబడితే ఇంక అన్నీ విడాకులే, ఇంకెక్కడ కాపురాలు నిలబడవు. అయితే శాంతి శాంతి అనేది ఉండదు కూడా. తొమ్మిది నెలలు నవమాసాలు ఆడ ఆడవాళ్ళు గొప్ప మగవాళ్ళు గొప్ప అంటే ఖచ్చితంగా నూటికి నూరు శాతం ఆడవాళ్లే గొప్ప. ఇందాక పద్మగారు చెప్తూ ఇంటికి వచ్చేటప్పటికి మగవాడు డిమాండ్ చేస్తూ ఉంటాడు, వేడి నీళ్ళు పెట్టాను ఇంకోటి, అయినా సరే కష్టపడి వచ్చిన ఆడది కూడా ఆడ ఆడవాడు కూడా మళ్ళీ దానికి సంబంధించినవి పెడుతుంది, బయటికి పని చేసి వచ్చినా అని చెప్తా ఉంది. అది నూటికి నూరు శాతం కరెక్ట్. ఇంకో విషయం, నేను స్వయంగా నేను ఎప్పుడు ఏం సాయం చేసినా సరే మగవాడికి మాత్రం నేను అసలు సాయం చేయడానికి ఇష్టపడను. ఎందుకంటే ఎందుకంటే ఆడ మగవాడు డబ్బులు కావాల్సి వస్తే, లేకపోతే మందు సాయంత్రం టైం అవుతూ ఉంటుంది మందుల షాపులకి వెళ్ళటానికి. ఆ టైం అయినప్పుడు రకరకాల అబద్ధాలు చెప్తారు. కానీ ఆడది వచ్చి కళ్ళంపడి నీళ్ళు పెట్టుకుందంటే కష్టంతోనే పెట్టుకుంటుంది కాబట్టి నటన మాత్రం తెలియదు, అందులో ఏ విధమైన సందేహం లేదు. అయితే ఆడవాళ్ళకి ఆడవాళ్ళకి సాయం చేస్తే జీవితాంతకాలం గుండెల్లో పెట్టుకుని చూసుకుంటారు, అందులో సందేహం లేదు. నేను అది స్వయంగా ఎక్స్పీరియన్స్ నాకు కూడా. ఒక ఆడ ఆడపిల్లకి సాయం చేస్తే బతుకున్నంతకాలం గుర్తుపెట్టుకుంటారు, మగవాళ్ళకి సాయం చేస్తే ఓ పది రోజుల్లో మర్చిపోతారు, అందులో సందేహం లేదు. మోస్ట్ మోస్ట్ ఎక్కువ శాతం జరిగేది అదే. అయితే మా వీధిలో చిన్న సంఘటన జరిగింది. ఒక తల్లి మొగుడు పిల్లల గొడవలో ఎనిమిది నెలలు ఏడు నెలల అబ్బాయి. అయితే ఆ చిన్న మొగుడు పిల్లల గొడవలు, చిన్నది కాదు పెద్ద గొడవ అయితే అయితే అవడంతో ఆవిడ సూసైడ్ అటెంప్ట్ చేసుకుని ఊరేసుకుని చనిపోయింది. చనిపోతే నేను స్వయంగా మా గుడి శ్రీ రాములవారి గుడి పక్కనే ఆ అబ్బాయి ఏడుపు మా ఇంటి వరకు వినపడేది. సుమారు ఐదారు నెలలు కంటిన్యూస్గా ఏడుస్తూనే ఉన్నాడు, అమ్మ అమ్మ అని. ఫస్ట్లో రెండు నెలలు మూడు నెలలు తండ్రి జాగ్రత్తగా చూసుకున్నాడు చూసుకున్నాడు కానీ చూసుకోలేకపోయాడు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఒక బిడ్డకి, చిన్న బిడ్డకి కానీ బిడ్డకి కానీ తండ్రి లేకపోయినా తల్లి ఏదో రకంగా సంపాదించి బిడ్డను పెంచి పోషించదు. కానీ తల్లి లేని బిడ్డలు ఉన్నాడంటే వాళ్ళ జీవితం అస్తవ్యస్తం. ఇంకా ఆ పిల్లవాడి జీవితం ఊహించుకోలేం. అందుకనే ముఖ్యంగా మొన్న ఈ మధ్యకాలంలో కూడా సుమారు మన నియోజకవర్గంలో నలభై సంవత్సరాల లోపు చిన్నపిల్లలతో బాధపడుతున్న వాళ్ళు, ఉపాధి లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు, ఎందుకంటే ఇటు అమ్మగారింటికి వెళ్ళలేరు, ఇటు అత్తోరింటికి పరిమితం అవ్వలేరు. ఆ చిన్నపిల్లలతో ఎలా బతకాలో తెలియని పరిస్థితి, వాళ్ళు వదిలి వెళ్తే ఎవరు చూస్తారో తెలియని పరిస్థితి, ఇలాంటి పరిస్థితులు ఉంటాయని చెప్పి సుమారు నూట అరవై మంది మీటింగ్ పెడితే నూట అరవై మంది వచ్చారు. ఆ నూట అరవై మందికి కూడా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళకి ఉపాధి కల్పించాలని కృషి చేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఈ టైలరింగ్ సుమారు వెయ్యి మందికి కాన్స్టిట్యున్సీలో ట్రైనింగ్ ఇప్పించి మిషన్లు ఫ్రీగా ఇవ్వటం ఒక ఎత్తు అయితే, ఎంబ్రాయిడింగ్ నేర్పించాలి ఈ ఉపాధి కల్పించాలంటే అని ఆ క్లాసులు కూడా సుమారు రెండు వందల మందికి, వంద మందికి ఒక బ్యాచ్, వంద మందికి ఒక బ్యాచ్ కింద రెండు వందల మందికి ఈ మహిళలకి, వితంతువులకి ఆ యొక్క ట్రైనింగ్ ఇప్పించి రోజుకు మూడు వందల రూపాయలు. ఎందుకంటే వాళ్ళు ఈ ట్రైనింగ్ రావాలి అంటే వాళ్ళు రెక్కాడితే డొక్కాని పరిస్థితిలో ఉంటారు కాబట్టి ఆ పిల్లల్ని పోషించుకోవాలి కాబట్టి మూడు వందల రూపాయలు ఇచ్చేలాగా సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఆ ప్రణాళిక సిద్ధం చేసి ఆ రెండు వందల మందికి ఈ ఎంబ్రాయిడింగ్ అనేది నేర్పించి, అలాగే బ్యూటీ పార్లర్ కోర్స్ కూడా సుమారు వంద మందికి నేర్పించే ప్రణాళిక కూడా సిద్ధం చేసాం. నాకు తెలిసి నెక్స్ట్ వీక్ నుంచి కంటిన్యూస్గా ఇటు టైలరింగు, ఎంబ్రాయిడింగు, బ్యూటీ పార్లర్ కూడా పెడుతూ, అలాగే కొంతమంది ఏదైతే ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉందో వాళ్ళ పరిస్థితి మాత్రం వాళ్ళ గురించి కూడా ఈ ఆర్గానిక్ ఫార్మింగ్ అని సుమారు గవర్నమెంటే ఐదు ఎకరాలు పది ఎకరాలు చూపిస్తే ఖాళీది ఈ ఆడవాళ్ళని ట్రైనింగ్ ఇచ్చి ఈ కూరగాయలు పండించడంలోనే ఈ ట్రైనింగ్ ఇచ్చి ఆ డ్రై ఆ కూరగాయలు వచ్చిన తర్వాత ఆ డ్రయర్స్తో వాటిని పౌడర్ చేసి మళ్ళీ వాళ్ళే కొనుక్కునే విధానాన్ని, అంటే సుమారు పది నుంచి పదిహేను వేల రూపాయలు నెలకి ఇంటికాడే ఉండి సంపాదించుకునే విధానాన్ని మరి ఒక టీం అనేది వస్తుంది. అలాగే ఈ పచ్చళ్ళ తయారీ కేంద్రం ఒకటి పెట్టించడానికి ఒక టీము వాళ్ళు ఎలా చేయాలి ఏంటనేది వాళ్ళు నేర్పించి మళ్ళీ మీరు తయారు చేసింది వాళ్ళే తీసుకుని ఈ సోషల్ సారీ ఈ ఫ్లిప్కార్ట్లో కానీ ఇలాంటి యాప్ల్లో పెట్టి వాళ్ళు సేల్స్ చేస్తారు. అదే సేల్స్ వరకు మీ డబ్బులు ఆపరు, మీరు మీ తయారైన వెంటనే మీ డబ్బులు మీకు ఇచ్చేలాగా ఇలాంటి వివిధ కార్యక్రమాలు అతి త్వరలో మేము ముందుకు తీసుకుని వస్తాం. ఆడవాళ్ళు ఉపాధి లేకుండా ఇబ్బంది పడుతున్న వాళ్ళు, దిగువ స్థాయి కన్నా కింద ఉన్న వాళ్ళకి సేవలు చేయడానికి మా చెల్లి ఎవరైతే మా సొంత చెల్లి శ్రీ సత్య ఉందో ఆ అమ్మాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్, ప్రత్యేకించి ఆ అమ్మాయిని తీసుకుని వచ్చి ఈ విషయం మీద అధికారులతో పాటు ఇటు అధికారులతో ఇటు సంస్థలతో కూడా మాట్లాడి ఇక్కడ అరేంజ్ చేయడం జరుగుతుంది. సుమారు జూన్ నాలుగో తారీఖుకి ఇవన్నీ కార్యరూపేణ వస్తాయి. ముఖ్యంగా ఈ నేర్పడమే కాదు, మీకు ఉపాధి కల్పించే బాధ్యత కూడా మాదే. ఆ ఉపాధి ఎలా కల్పించాలనేది ఉపాధి ఎలా కల్పించాలనేది క్షుణ్ణంగా నలుగురు ఆడవాళ్ళు దాని మీద కూర్చుని, అధికారులు ప్లస్ ఆడవాళ్ళు కూర్చుని దాన్ని ప్రణాళిక సిద్ధం చేస్తూ ఉన్నారు. ప్రతి కాలేజీ ఎదురుకుండా చిన్న ఒక స్టాల్ లాంటిది పెట్టి కాలేజీ పిల్లలకు కానీ ఇతర ఇతర ఆడవాళ్ళకి అక్కడే కొలతలు తీసుకుని మొత్తం జిల్లా వ్యాప్తంగా ఈ యొక్క ఈ స్టాల్ ఏర్పాటు చేసి ఈ ఎంబ్రాయిడింగ్ వర్కు అలాగే ఈ టైలరింగ్ వర్క్ వీళ్ళందరినీ కూడా ఒక చోటకి చేర్చి ఉపాధి కల్పించాలన్న ఆలోచనలో ముందుకు సాగు రెడీ అయ్యాం. ఇటు విఎస్ఎం కాలేజీలో కొన్ని కాలేజీ కొన్ని ప్రోగ్రామ్స్ పెడతాం. అలాగే ఇంటర్ కాలేజీ ఇక్కడ ఉంది కాబట్టి degree college degree inter inter college ఉంది కాబట్టి అక్కడ కూడా ఈ ట్రైనింగ్ క్లాసులు ఏర్పాటు చేస్తాం. ఇవే కాకుండా సుమారు ఇంకొక ఆరు ప్రాజెక్టులు కూడా తీసుకోవడం జరిగింది. అవన్నీ కూడా మానిటరింగ్ చేస్తున్నాం. ఏదైతే పదివేలు దాటి మీకు ఉపాధి కలిగించగలుగుతాం లేదా పదిహేను వేలుగా దాటి ఉపాధి కల్పిస్తాం, అవన్నీ కూడా పరిగణలోకి తీసుకుని ఒక టీం అనేది దాని మీద కష్టపడుతూ ఉన్నారు. అలాగే శుభాకాంక్ష అని ఒక యాప్ కూడా పెట్టాం. తద్వారా ఇప్పుడు సుమారు నాలుగు వందల మంది వచ్చినట్టున్నారు ట్రైనింగ్. ఈ టైలరింగ్కి నాలుగు వందల మంది వచ్చారు. మీరు నమోదు చేసుకోకపోయినా పర్లేదు, ఆ ట్రైనింగ్కి వచ్చి ఆ మిషన్ ఫ్రీగా తీసుకోవటం వల్ల అక్కడితో మీకు మేము వదిలేయం, మీకు ఉపాధి కల్పించే ప్రయత్నం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం. మరి మీ అందరూ కూడా మహిళ మహిళలందరూ కూడా ఈ రోజున చాలా ఉత్సాహంగా ప్రతి విషయంలోని ముందంజలో ఉంటున్నారు. ఈరోజు స్కూల్స్లో తీసుకుంటే ఆడపిల్ల వాళ్ళకే ఆడపిల్లలకే ఫస్ట్ సెకండ్లు అలాగే ఎక్కువ శాతం పర్సెంటేజ్ పాస్ అయిన శాతం కూడా ఆడపిల్ల వాళ్ళే ముందుంటున్నారు.
కాబట్టి వాళ్ళే ప్రేమ ఆప్యాయతలతో ఆప్యాయతలతో ఉంటారు. ఇప్పుడున్న పిల్లలు మగపిల్లవాళ్ళు అయితే ప్రతి క్షణం జడుపుతోనే పెంచుతున్నారు. ఎందుకంటే ఇటు గత ఐదేళ్ళ ప్రభుత్వంలో ఈ డ్రగ్స్కి అలవాటు పడిపోయాయి. సిగరెట్లు పది పదో తారీఖు దా పదో తరగతి దాటిన వెంటనే ఈ సిగరెట్లకి అలవాటు పడిపోతూ ఉన్నారు. అదే ఆడపిల్ల వాళ్ళు అయితే ఆడపిల్లలు అయితే ఎవరి పని వాళ్ళు చేసుకుని వస్తూ ఉంటారు. కాబట్టి ఏదేమన్నప్పటికీ అలాగే ముఖ్యంగా మీ అందరికీ కోరేది ఒకటి, మీ ఆడపిల్లలకి మాత్రం ప్రత్యేకించి చెప్పేది, గతం ప్రభుత్వంలో ట్యాబ్లు ఇచ్చారు. ఆ ట్యాబ్లు ఇవ్వకండి అసలు. ఆ ట్యాబ్ల వల్ల వాళ్ళు ఆ యూట్యూబ్, వాట్సాప్లో అవి ఇన్స్టాల్ చేస్తూ ఉన్నారు. నేను చాలా దురదృష్టకరమైన సంఘటనలో నేను వచ్చిన తర్వాత రామచంద్రపురం నియోజకవర్గంలో జరిగాయి. పద మీరు కంటికి రెప్పలా పెంచుకుని ప్రేమతో పెంచుకున్న ఆడపిల్లలు పదమూడేళ్ళకి పద్నాలుగేళ్ళకి సుమారు నలుగురు వెళ్ళిపోయారు ఇంట్లోంచి. వాళ్ళకి తెలియదు, చిన్నపిల్లలు. కొంతమంది సన్నాసులు అదే పని మీద ఉన్నారు ఆ స్కూల్ దగ్గర. అందుకనే నేను ప్రతి స్కూల్ దగ్గర సచివాలయం పోలీసులు పెట్టడం జరిగింది. అయితే మన జాగ్రత్తలు మనం ఉండాలి కాబట్టి దయచేసి ఎవరు కూడా ఆండ్రాయిడ్ ఫోన్స్, స్మార్ట్ ఫోన్స్ మీ పిల్లలకి ఇవ్వద్దు. దయచేసి మన జాగ్రత్త. అసలు ఈ చాలా దారుణమైన పరిస్థితులు మనం వింటా ఉన్నాం, చూస్తూ ఉన్నాం. మరి ఈ ప్రభుత్వం పూర్తిగా ఆడవాళ్ళ పట్ల చిత్తశుద్ధితో ఉంది. మొన్న దిశ యాప్ అని ఒకటి పెట్టారు వైసీపీ ప్రభుత్వంలో. ఆ దిశ యాప్కి దశ దిశ కూడా లేదు. అది ఇరవై నాలుగు గంటల్లో కేసు ఎవిడెన్స్లన్నీ తీసుకుని కట్టేస్తాం, రెండు నెలల్లో ఛార్జ్షీట్ ఫైల్ చేస్తాం, ఆరు నెలల్లో శిక్ష చేస్తాం అన్నారు. సుమారు ఎన్ని వందల కేసులు మరి ఐదు సంవత్సరాల్లో జరిగిన వేల కేసులు ఏదన్నా ఒకటి శిక్ష వేయించగలరా దిశ పేరు చెప్పి? వేయించలేకపోయారు. అయితే ఇప్పుడు శక్తి యాప్ అనేది నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకురావడం జరిగింది. ఆ శక్తి యాప్ ద్వారా మీ అందరూ డౌన్లోడ్ చేసుకోవాలి. దాని అవేర్నెస్ ప్రోగ్రాంలు తీసుకుని వస్తాం. జస్ట్ ఆ యాప్ క్లిక్ చేసి ఇలా షేక్ చేస్తే మీరు ఎక్కడున్నారో అక్కడ పోలీసులు వచ్చే విధంగా రూపొందించడం జరిగింది. ముఖ్యంగా మీరందరూ కూడా ఇప్పుడు మీరు ఆడవాళ్ళకు ఉండవలసింది ఆడవాళ్ళకు ఉండవలసింది ప్రశ్నించే తత్వం. మీరు గట్టిగా ప్రశ్నిస్తే ఎంతటి మగోడైనా సరే మాట్లాడలేడు. మీరు వెనకం చేయొద్దు. మీకు తప్పు జరుగుతుంది లేకపోతే మీకు అన్యాయం జరుగుతుంది అన్నప్పుడు మీకు మహిళా లోకాల మహిళా సంఘాలు చాలా ఉన్నాయి. కాబట్టి మీరు ప్రశ్నిస్తే ఎదురు వాళ్ళు మాట్లాడే ఛాన్స్ ఉండదు. అదే మగవాడు ప్రశ్నిస్తే తిరగబడతారు తప్ప, నువ్వు నిజంగా ఓ పది మంది మధ్యకి వెళ్ళి ఆడది ప్రశ్నిస్తున్నప్పుడు వాళ్ళు తిరిగి ప్రశ్నించి ప్రశ్నించడం లేకపోతే కొట్టడానికి వచ్చినప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్న జనమే తిరగబడతారు ఆ జనం మీద. సరే, కాబట్టి మేము నిరుద్యోగాన్ని నిరుద్యోగాన్ని తరిమి కొట్టాలి, అందరూ తమ కాళ్ళ మీద తాము నిలబడాలి అనే ముఖ్య ఉద్దేశంతో కొన్ని కొన్ని కార్యక్రమాలు పెట్టడం జరుగుతుంది. మీరందరూ మాకు ఎవరో చెప్పలేదండి అని మాత్రం దయచేసి అనొద్దు. ఎందుకంటే ప్రతి వాట్సాప్లోని ఫేస్బుక్లో కూడా ప్రచారం చేస్తూ ఉన్నాం. ఇప్పుడు వెయ్యి వెయ్యి మిషన్ల వరకు ఈ టైలరింగ్ నేర్పి వెయ్యి మిషన్లు ఫ్రీ అవ్వటం జరుగుతుంది. అలాగే ఎంబ్రాయిడింగు, మీ చెప్పిన బ్యూటీ పార్లరు, ఆర్గానిక్ ఫార్మింగు, ఇంకా మరొక ఆరు ప్రాజెక్టులు కూడా పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ఆడవాళ్ళు ఈ బనీన్లు, మగవాళ్ళు వేసుకునే బనీన్లు తయారు చేసే ఫ్యాక్టరీ పెట్టాలని చెప్పి సుమారు డెబ్బై శాతం ఆ కార్యక్రమం పూర్తయింది. అందులో బాగా దిగువ స్థాయిలో ఉండి భర్తలు చనిపోయిన పరిస్థితిలో ఉన్న వాళ్ళకి వాళ్ళని అందులో పెట్టుబడి లేకుండా వాళ్ళని భాగస్వాములు చేయాలని చెప్పి నిర్ణయించాం. ఖచ్చితంగా ఇంకో రెండు మూడు నెలల వ్యవధిలో సుమారు ముప్పై ఫ్యాక్టరీలు ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో చిన్నయో పెద్దయో ఇక్కడ పెట్టడం జరుగుతుంది. దాని ముఖ్య ఉద్దేశం ఉపాధి కల్పించడమే అని మాత్రం చెప్తా ఉన్నాం. మీకు ఏ ఇబ్బంది వచ్చినా, ఏ సమస్య వచ్చినా మేము ఎప్పుడు ఇరవై నాలుగు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటాం. కాబట్టి మహిళల మీద దాడులు ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది ఉండదు. ఎక్కడ దాడి జరిగినా సరే తీవ్ర పరిణామాలు ఎదురవుతాయి, అందులో సందేహం లేదు. కాబట్టి దయచేసి ఇటు మగపిల్లల్ని, ఈ సొసైటీ బాగుపడాలన్నా చెడిపోవాలన్నా ఆడవాళ్ళ మీదే ఉంటుంది. పూర్తి బాధ్యత మీదే, పిల్లల బాధ్యత మీదే. ఆడపిల్లలు చదువుకోవాలి. ఎందుకంటే మగవాడు చదువుకోకపోయినా తాపి పని తాపి తాపి పనికి ఇలాగ షాపుల పనులకు వెళ్తారు. ఆడవాళ్ళు చదువుకోకపోతే వచ్చే నష్టం పిల్లలను చదివించలేరు. కూర్చోబెట్టి పిల్లల్ని చదివించాలంటే మనం చదువుకోవాలి. కాబట్టి చదువు చాలా అత్యంత అవసరం ఆడపిల్లలకి. గమ్మున దురదృష్టవశాత్తు నూట నలభై మొత్తం నూట అరవై మంది ఆడవాళ్ళని చూసాం. అందులో చదువుకోలేని వాళ్ళు నలభై ఎనభై మంది ఉన్నారు. చదువుకున్న వాళ్ళు టెన్త్ ఇంటర్ చదువుకున్న వాళ్ళు అరవై మంది ఉన్నారు. అంటే చదువుకోకపోతే గమ్మున అపశృతి జరిగి భర్త చనిపోయారు, వాళ్ళు ఏం చేయగలుగుతారు? కనీసం టెన్త్ ఇంటర్ చదివితే ఓ ఎనిమిది వేలు పదివేలు పది పన్నెండు వేలు వస్తుంది. ఇంట్లో పని చేసుకుంటే నాలుగు వేలు ఐదు వేలు ఇస్తారు. కాబట్టి ఏదేమన్నప్పటికీ ఆడవాళ్ళు చదువుకోవాలి, ప్రశ్నించాలి తప్పు జరిగినప్పుడు, అలాగే ప్రశ్నిస్తా ప్రశ్నించాలి. అలాగే ఏదన్నా ఇలాంటి కార్యక్రమాలు మేము టైలరింగ్ కానీ లేకపోతే ఇతర ఇతర కార్యక్రమాలు మేము నెక్స్ట్ వారం నుంచి పెడతా ఉంటాం. ఒకరోజు లేట్ అయినా ఒకరోజు అటు ఇటు అయినా మీరు జాయిన్ అవ్వండి. ఆసక్తి ఉన్నవాళ్ళు మీకు ఉపాధి కల్పించే బాధ్యత మాది. మీకు ఎలా అయితే తెలిసిందో చుట్టుపక్కల వారికి కూడా చెప్పి దీన్ని ప్రమోట్ చేయండి. ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటాం, మీకు ఆసరాగా నిలబడతాం. మీకు కష్టం వస్తే మేము ఉన్నాం. అలాగే ఎన్డీఏ కాటి కూటమి నాయకులు అందరూ కూడా ఉంటారు. ఇటు శేఖర్ గారు ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ ఉంటారు. నేను మంత్రి శాఖ చేయటం వల్ల కొద్ది మీటింగ్లు రూపేణా నేను బయట ఉన్నప్పటికీ మా తండ్రి గారు అందుబాటులో ఉంటారు. అలాగే ఎన్డీఏ కూటమిల నాయకులు అందరూ కూడా పూర్తిగా చిత్తశుద్ధితో ఉంటారని తెలియజేస్తూ తెలియజేసుకుంటూ మరొకసారి నేను మార్చి ఎనిమిదో తారీఖు అందుబాటులో లేకపోయినా మరి ఈరోజు ఈ కార్యక్రమం పెట్టిన అలాగే సహకరించిన మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి నేను ఒకటే చెప్పదలిచాను. ఒక బాలకృష్ణ గారి సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, స్త్రీ లేదు స్త్రీ లేనిదే జననం లేదు, స్త్రీ లేనిదే గమనం లేదు, స్త్రీ లేనిదే ఈ సృష్టే లేదని చెప్పి ఆయన మాటలు, ఆ మాటల్లో నూటికి నూరు శాతం నిజం ఉంది. కాబట్టి మీ అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉంటాం, ఉపాధి కల్పించే ప్రయత్నం చేస్తానే ఉంటాం, అందరికీ ఉపాధి కల్పిస్తామని మాటిస్తూ అందరికీ నమస్కారం.